హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టేస్టీ వంటలకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్, ఇవాళ మన టేస్టీ వంటలలో ఎంతో సింపుల్ అండ్ టేస్టీ మినపగారెలు, అందులోకి నంచుకొని తినడానికి వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సరే, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఒక కప్పు మినప్పప్పుని 3 లేదా 4 గంటల పాటు వాటర్లో నానబెట్టి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత అందులో కొద్దిగా వాటర్ వేసి మిక్సీ జార్ మూత పెట్టి పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని వేరొక బౌల్లోకి తీసుకొని అందులో పావు స్పూన్ వరకు కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని బాగా చేతితో కలుపుకున్నామంటే మనకు గారెలు క్రిస్పీగా వస్తాయి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత అరచేతికి ఆయిల్ లేదా వాటర్ అప్లై చేసుకొని కొద్దిగా గారెల పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో హోల్ పెట్టి గారెల షేప్లో చేసుకొని మనం ముందుగా వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండిని గారెల షేప్లో చేసుకొని ఆయిల్లో కేర్ఫుల్గా వదలాలి. ఆయిల్కి సరిపడా గారెలు వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ గారెల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను గారెల్ని పూజ కోసం చేయట్లేదు కాబట్టి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి చేశాను. మీరు ఇన్ కేస్ దేవునికి నైవేద్యంగా పెట్టాలి అనుకుంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి లేకుండా గారెల్ని ప్రిపేర్ చేసుకోండి. చూడండి, గారెలన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిల్ని ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకుందాం. చూడండి, గారెలు ఆయిల్ పీల్చకుండా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు ఈ గారెల్లోకి వెల్లుల్లి కారం చేసుకుందాం. రోలులో 3 స్పూన్లు చిల్లీ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, 8 లేదా 10 వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా దంచుకోవాలి. ఇది గారెల్లోకి బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. చూడండి, వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ వెల్లుల్లి కారంని ప్లేట్లో వేసుకొని ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కలిసేలాగా ముద్దగా కలుపుకొని గారెని తుంచి నెయ్యి వేసిన వెల్లుల్లి కారంలో ముంచుకొని తిన్నామంటే ఉంటుందండి టేస్ట్. అబ్బా, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయాల్సిందని మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే టేస్ట్ అంత సూపర్గా ఉంటుంది. సో మిస్ చేయకుండా తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. ఇంకా లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.